మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈ రోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి నాలుగు వందల రెండు గజాల్లో ఉన్నటువంటి సైట్ అండి. ఈ నాలుగు వందల రెండు గజాల సైటు మనకి ఏలూరు వన్ టౌన్ దొంగల మండపం దగ్గర మనకి ఈ సైట్ అయితే అందుబాటులో ఉందండి. దక్షిణం ఫేసు. కొత్తగా మరి మన ఛానల్ ఎవరైనా విజిట్ చేయి ఉంటే కనుక ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టా, లింక్డ్ఇన్లో మనకి మరి బడ్జెట్ మామ గ్రూప్ అనే పేరు మీద అక్కడ ఫాలో చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా రేటు, అదేవిధంగా లొకేషన్స్, డైమెన్షన్స్ అన్నీ కూడా నేను పెడతాను. మరికొన్ని Properties కోసం మన ఛానల్ విజిట్ చేసి చూడండి, అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.